నా చిరకాల కల ఎట్టకేలకు సాకారం కాబోతోందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఆమంచర్ల గ్రామంలో భారత్ సింధూర్ MSME పార్కును ఆయన ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలతో కలిసి సందర్శించారు. ఆమంచర్లకి విచ్చేసిన ఎమ్మెల్యేకి గ్రామస్తులు, టీడీపీ శ్రేణులు స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఆశీస్సులతో భారత్ సింధూర్ MSME park పూర్తయిందని చెప్పారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నెత్తి నోరు బాదుకున్నా పట్టించుకున్న నాథుడు లేడని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయని రూప్ కుమార్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నా చిరకాల కల, నా చిరకాల కోరిక నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక మంచి ఇండస్ట్రియల్ పార్క్, MSME park ఇవన్నీ ఉండాలా, తద్వారా యువతకి, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు రావాలా, ఆ పార్కు వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో మందికి మేలు జరగాల అన్న ఆకాంక్ష. గత 12 ఏళ్లుగా శాసనసభ్యుడిగా ఉన్న అనేక రకాల ప్రయత్నాలు చేశా. ఎట్టకేలకి నా కల ఈనాడు పూర్తిగా సాకారం కాలేదు, కానీ కొంచెం కొంచెంగా సాకారం అవుతుంది. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆమంచర్ల వద్ద మెయిన్ రోడ్డు ఆనుకొని 30 ఎకరాల్లో 7 కోట్ల రూపాయలు వ్యయంతో MSME park. ఈ MSME పార్క్కి భారత్ సింధూర్ పార్క్ ఏదైతే భారతదేశ రక్షణ కోసం, భారతదేశ గౌరవం కోసం తమ ప్రాణాలని, తమ జీవితాల్ని పణంగా పెట్టి శత్రు సైన్యాలతో పోరాడి విజయం సాధించినటువంటి భారత్ సింధూర్ పేరుతో MSME park. ఈ యొక్క పార్కు పూర్తయింది. దాని సందర్శన కార్యక్రమం మీడియా మిత్రులు, అటు నెల్లూరులో ఉన్నటువంటి ఆటో నగర్ మిత్రులు అందరితో కలిసి సందర్శన కార్యక్రమం. ఈనాడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 30 ఎకరాల్లో 7 కోట్ల రూపాయల వ్యయంతో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ కల సాకారమైంది. ఆనాడు లోకేష్ గారు నెల్లూరుకి పాదయాత్రకు విచ్చేసినప్పుడు పాదయాత్రలో ఇచ్చిన హామీ ఈ రోజు పూర్తయింది. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ కూటమి ఆ యొక్క ప్రభుత్వంలో ఇది కాస్త సాకారమైంది. అయితే నా లక్ష్యం ఒకటే, నా కోరిక ఒకటే, ఈ 30 ఎకరాల MSME park, Bharat Sindoor MSME park సరిపోదు. కనీసం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకి ఉద్యోగాల కల్పనకి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో మందికి మేలు చేసేదానికి ఈ ప్రాంతంలో 500 ఎకరాల్లో, అక్షరాల 500 ఎకరాల్లో ఆ యొక్క పార్కుని నిర్మాణం చేయాలి. ఇది నా ఆకాంక్ష. అయితే ఎప్పుడో ఈ కళ సాకారం కావాల్సింది. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నేనున్నప్పుడు నెత్తి నోరు బాదుకున్న, అరిసి గీ పెట్టిన గొంతు అరిగిపోయింది గాని ఆ యొక్క కళ సాకారం కాలేదు. ఎట్టకేలకి ఈనాడు 30 ఎకరాల్లో సాకారం అయింది. ఇది ఆనాడు చేయమని, ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చేయమని ఏ విధంగా ఎన్నిసార్లు ఆనాటి ముఖ్యమంత్రి గారి చుట్టూ, ఆనాటి మంత్రుల చుట్టూ తిరిగానో మీ అందరికి కూడా తెలుసు. అధికారంగా దూరంగా జరిగిన దీనికోసం చేసినటువంటి పోరాటాలు కూడా మీ అందరికి కూడా తెలుసు.
శ్రీధరన్న చెప్పినట్టు ఈ పారిశ్రామిక వాడకు సంబంధించి గత అనేక సంవత్సరాలుగా శ్రీధరన్న ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, జిల్లా కలెక్టర్ దాకా అనేక సందర్భాలు తిరిగి ఉన్నాడు. నేను ప్రత్యక్షంగా చూస్తున్నా. ఎట్టకేలకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీధరన్న చెప్పినట్టు ముఖ్యమంత్రి గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, యువనేత నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఏదైతే పాదయాత్రలో, యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు గారు మాటిచ్చిన దాని ప్రకారం ఈరోజు పూర్తి స్థాయిలో పూర్తి చేసి మనందరి సందర్శనార్థం ఇక్కడ తీసుకొచ్చారో నిజంగా ఈ సందర్భంగా శ్రీధరన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, దీని వెనక అంతా తానే నడిపించినటువంటి గిరన్న, అటు మంత్రి గారి దగ్గర నుంచి ఏపీఐఐసీ చైర్మన్ రామరాజు గారి దాకా ఎన్నోసార్లు వెంటపడి దీన్ని ఫాలోఅప్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చేదానికి ప్రయత్నం మొత్తం శ్రీధరన్నదైతే ఆచరణ అమలుపరిచింది మొత్తం గిరన్న. ఈ సందర్భంగా అటు శ్రీధరన్ని, గిరన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మొదటి దశ మాత్రమే పూర్తయింది. శ్రీధరన్న చెప్పినట్టు రెండో దశ, తర్వాత అంతిమ దశ కూడా పూర్తయ్యేదానికి శ్రీధరన్న, గిరన్న నాయకత్వంలో బ్రహ్మాండంగా పూర్తవుతుందని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ సుమారు 2016లో 562 ఎకరాల భూమికి భూసేకరణ చేయని నిమిత్తం ఏపీఐఐసీ శాఖ వారు, రెవెన్యూ శాఖ వారు ప్రయత్నం ప్రారంభించారు. 2018కి సుమారు భూసేకరణ 480 ఎకరాల వరకు పూర్తయింది. పార్క్ ఏర్పాటు చేసే సందర్భంలో రెవెన్యూ ఫారెస్ట్ శాఖ వారు అభ్యంతరం వ్యక్తపరచడం, తదుపరి పారిశ్రామిక అడుగులు ఆగిపోయినాయి. గత 1 ఇయర్గా ఇక్కడ పారిశ్రామిక పార్క్ ఏర్పాటు చేయాలని గౌరవ ఎమ్మెల్యే గారు చేసిన ప్రయత్నము ఈరోజు మనందరికీ గోచరిస్తుంది. గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు రెండో ఫేజ్లో కూడాను ఇది త్వరలోనే ఓపెనింగ్ అవగానే రెండో ఫేజ్లో కూడా పార్క్ వర్క్ ప్రారంభించడానికి ఏపీఐఐసీ తరఫున ఆల్రెడీ ప్రతిపాదనలు పంపించబడినవి. త్వరలోనే వాటికి ఆమోదం రాగానే మరలా ఆ పనులు కూడా ప్రారంభిస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఫారెస్ట్ శాఖ, రెవెన్యూ శాఖ, ఏపీఐఐసీ వారి మధ్య గత 15 రోజుల క్రితం ఒక సమావేశం ఏర్పాటు చేశారు గౌరవ కలెక్టర్ గారు. ఈ సమస్యను వీలైనంత వేగంగా పరిష్కరించడానికి పరిష్కార మార్గాలు వెతుకుతున్నారు. అందులో భాగంగా గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఫారెస్ట్ శాఖకి ప్రత్యామ్నాయ భూమి ఇవ్వడానికి చర్యలు ప్రారంభించడం జరిగింది. ప్రత్యామ్నాయ భూమి దొరకగానే ఫారెస్ట్ శాఖ వారిని ఒప్పించి ఈ భూమిని కూడా పారిశ్రామిక అభివృద్ధికి తీసుకోవడానికి తగు ప్రతిపాదనలు తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా భవిష్యత్తులో గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయాలకు అనుగుణంగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాను. ధన్యవాదములు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.